నూతన సంవత్సరం వేళ ఇస్తాంబుల్లో ఐదు లక్షల మందితో పాలస్తీనా అనుకూల మార్చ్. మణిపూర్లో ఇరవై ఏడు బాంబులను నిర్వీర్యం చేసిన భద్రతా బలగాలు. కర్ణాటక ప్రజల్లో అధిక శాతం ఈవీఎంలను విశ్వసిస్తున్నారని తేల్చిన ఓ సర్వే. ఘజియాబాద్లో బహిరంగంగా కత్తుల పంపిణీ, యూపీలో శాంతి భద్రతలపై తలెత్తుతున్న అనుమానాలు. సాగునీటి ప్రాజెక్టుల అన్యాయం చేసిన కేసీఆర్కు ఉరిశిక్ష వేసినా తప్పులేదన్న సీఎం Revanth Reddy. కొత్త ఏడాది మొదటి రోజున ఇస్తాంబుల్లోని గలాటా బ్రిడ్జ్ వద్ద పాలస్తీనాకు మద్దతుగా భారీ మార్చ్ నిర్వహించారు. దీనిని Humanity Alliance National Will Platform ఆధ్వర్యంలో చేపట్టారు. టర్కిష్ యూత్ ఫౌండేషన్ నేతృత్వంలోని నాలుగు వందలు పైగా పౌర సమాజ సంస్థల భాగస్వామ్యంతో జరిగిన ఈ ప్రదర్శనలో ప్లకార్డులను ప్రదర్శించారు. మేము భయపడము, మేము మౌనంగా ఉండము, మేము పాలస్తీనాను మర్చిపోము అనే నినాదాలు మారుమ్రోగాయి. గాజాలో మారణహోమాన్ని అంతం చేయాలని పాల్గొన్న వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముందు ఇస్తాంబుల్లో ఉన్న ప్రధాన మసీదులలో తెల్లవారుజామున ప్రార్థనలకు ముందు పౌరులు సమావేశమయ్యారు. పాలస్తీనాకు సంఘీభావం తెలిపేందుకు మసీదు ప్రాంగణాల్లో గుమిగూడిన అనేక మంది టర్కిష్, పాలస్తీనియన్ జెండాలను మోసుకెళ్లారు. గడ్డకట్టే చలిలో కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా సుల్తానాహ్మెట్ స్క్వేర్ చుట్టూ విస్తృతమైన భద్రతా చర్యలు చేపట్టారు. అక్కడ పాల్గొనే వారికి వేడి పానీయాలు కూడా అందించారు. ఉదయం నమాజ్ తర్వాత ప్రదర్శనకారులు గలాటా వంతెన వైపు నడిచారు. మంత్రులు, సీనియర్ అధికారులు అధికారిక ప్రోటోకాల్ జాబితాలో ఉన్న వ్యక్తులతో కలిసి వచ్చారు. పాలస్తీనా కార్టూనిస్ట్ నాజీ అల్ ఆలీ సృష్టించిన పాలస్తీనా లక్ష్యంతో దగ్గరి సంబంధం కలిగి ఉన్న హంజాలాను చిత్రీకరించే పెద్ద బ్యానర్ను ప్రధాన ప్రెస్ ప్లాట్ఫామ్ వెనుక ఉన్న భవనంపై వేలాడదీశారు. ఈ కార్యక్రమంలో లెబనీస్, స్వీడిష్ గాయకుడు మహర్ జైన్, టర్కిష్ కళాకారుడు ఎసాత్ కబ్లాకి, బ్యాండ్ గ్రూపు ఇరూయిస్తో సహా అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన కళాకారులు, సంగీతకారులు ప్రదర్శనలు కూడా ఉన్నాయి. ఈ మార్చి సందర్భంగా ఇలిం ఎమ్మా ఫౌండేషన్ ట్రస్టీల బోర్డు చైర్మన్ బిలాల్ ఎర్దోగన్ మాట్లాడుతూ, మనం పాలస్తీనా కోసం ప్రార్థించడం ద్వారా కొత్త సంవత్సరాన్ని ప్రారంభించాము. ఈ సంవత్సరం మొదటి ఉదయం మసీదులలో గుమిగూడడం బలమైన ఆధ్యాత్మిక అర్థాన్ని ఇచ్చిందని అన్నారు. తెల్లవారుజామున మసీదులలో సమావేశం కావడం, కొత్త సంవత్సరం కోసం సామూహిక ప్రార్థనలు చేయడం, నైతిక, ఆధ్యాత్మిక బలాన్ని గుర్తించడం చాలా ముఖ్యం అని ఎర్దోగన్ అన్నారు.
ఈ ఐక్యతను దేశం లోతుగా విశ్వసిస్తుందని అన్నారు. ఒకవైపు మేము పాలస్తీనాలోని అణచివేతకు గురైన వారి కోసం ప్రార్థిస్తున్నాము. మరోవైపు నిస్సందేహంగా మనం మన అమరవీరులను స్మరించుకుంటున్నాము. అదే సమయంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అణిచివేతకు గురైన పాలస్తీనియన్లకు మంచిని తీసుకురావాలని మనమందరం కలిసి ప్రార్థిస్తున్నామని ఆయన అన్నారు. కాగా లక్షల మందితో మార్చి నిర్వహించిన ఈ గలాటా వంతెనను వివిధ నగరాలు, భాషలు, నేపథ్యాలకు చెందిన ప్రజలను ఏకం చేసే మనస్సాక్షి వేదిక అని టర్కిష్ యూత్ ఫెడరేషన్ చైర్మన్ అభివర్ణించారు. రెండేళ్లుగా జాతి హింసతో అట్టుడుకుతున్న మణిపూర్లో బాంబులు కలకలం సృష్టించాయి. ఈ మేరకు ఇంఫాల్ తూర్పు జిల్లాలో భద్రతా బలగాలు ఇరవై ఏడు బాంబులను స్వాధీనం చేసుకుని వాటిని నిర్వీర్యం చేశాయని పోలీసులు తెలిపారు. మణిపూర్లో రెండేళ్ల క్రితం జాతుల మధ్య జరిగిన హింస తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలను పునరుద్ధరించేందుకు భద్రతా దళాలు Operation All Out పేరుతో నిరంతరం గాలింపు చర్యలు చేపడుతున్నాయి. రాష్ట్రంలోని సమస్యాత్మక ప్రాంతాలను భద్రతా దళాలు జల్లెడ పడుతున్నాయి. ఈ ఆపరేషన్లలో భాగంగానే ఉగ్రవాదులు, సంఘ విద్రోహ శక్తులు దాచి ఉంచిన ఆయుధాలు, పేలుడు పదార్థాలను భారీ ఎత్తున స్వాధీనం చేసుకుంటున్నారు. ఈ తాజా ఘటనతో రాష్ట్రంలో ఇంకా ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్నాయని, విద్రోహ శక్తులు విధ్వంసం సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నాయని స్పష్టమవుతోంది. భద్రతా దళాలు గాలింపు చర్యలను మరింత ముమ్మరం చేసి శాంతి భద్రతలపై ఉక్కుపాదం మోపుతున్నాయి. మణిపూర్లో మే రెండు వేల ఇరవై మూడు నుండి మైటీలు, కుకీజో వర్గాల మధ్య జరిగిన జాతి ఘర్షణల్లో రెండు వందల అరవై మందికి పైగా మరణించారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. కాగా ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేసిన తర్వాత కేంద్రం మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించింది. రెండు వేల ఇరవై ఏడు వరకు పదవీ కాలం ఉన్న రాష్ట్ర అసెంబ్లీని తాత్కాలికంగా నిలిపివేశారు. Rahul Gandhi ఓట్ చోరీ ఆరోపణల నేపథ్యంలో కర్ణాటక ప్రజలు ఈవీఎంలకే జై కొట్టారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ఖచ్చితమైన ఫలితాలను అందిస్తాయని కర్ణాటక ప్రభుత్వ సంస్థ నిర్వహించిన ఓ సర్వేలో నిగ్గు తేలింది. అంతేకాదు, ఈవీఎంలతో ఎన్నికలు స్వేచ్ఛగా, నిష్పాక్షికంగా జరుగుతాయని ప్రజలు అభిప్రాయపడ్డారు. Rahul Gandhi ఓట్ల దొంగతనం ఆరోపణల్లో కర్ణాటకకు చెందిన కలబుర్గి ప్రముఖంగా ప్రచారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ అధ్యయనం రావడం బీజేపీకి మరింత ఆనందాన్నిచ్చింది. ఈ సర్వే కాంగ్రెస్కు చెంపదెబ్బ అని రాష్ట్ర బీజేపీ సీనియర్ నాయకుడు అశోక ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈవీఎంలపై పౌరులు విశ్వాసం చూపిస్తుండగా కాంగ్రెస్ సందేహాన్ని వ్యక్తం చేస్తుంది. ఓటర్లు పరిణితిని ప్రదర్శిస్తుండగా కాంగ్రెస్ అభద్రతను ప్రదర్శిస్తుంది. ఈ నాటకం ప్రజాస్వామ్యం పట్ల ఆందోళన నుండి పుట్టలేదు. ఇది తీర్పు భయంతో నడుస్తోంది అని ఆయన జోడించారు. ఇది సూత్రప్రాయమైన రాజకీయాలు కాదు, ఇది అనుకూలమైన రాజకీయాలు. Rahul Gandhi కథనాలు ఆ సత్యాన్ని ఇకపై దాచలేవు అని ఆయన పోస్ట్ చేశారు. కాగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలపై Karnataka Monitoring and Evaluation Authority గత ఏడాది ఆగస్టులో సర్వే నిర్వహించింది. కాగా ఆ రిపోర్టును తాజాగా విడుదల చేసింది. దీని ప్రకారం ఈవీఎంలు విశ్వసించదగినవే అని ఎనభై మూడు పాయింట్ ఆరు ఒక్క శాతం మంది వెల్లడించినట్లు తేలింది. ఇక ఓటింగ్ యంత్రాలు ఖచ్చితమైన ఫలితాలను ఇస్తాయని అరవై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది శాతం మంది అంగీకరించినట్లు నివేదిక పేర్కొంది. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఎన్నికలు స్వేచ్ఛగా, పారదర్శకంగా జరిగాయని తొంభై ఒకటి పాయింట్ మూడు ఒక శాతం విశ్వసించినట్లు సర్వే పేర్కొంది. ఈ సర్వేలో నూట రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన దాదాపు ఐదు వేల ఒక వంద మంది పాల్గొన్నారు. బెంగుళూరు, బెళగావి, కలబురగి, మైసూరు డివిజన్లోని గ్రామీణ, పట్టణ ప్రాంతాల ప్రజలను సర్వే చేసి ఈ నివేదిక రూపొందించారు. కాగా ఈవీఎంల పనితీరుపై కర్ణాటకలో జరిగిన సర్వేను ఆ రాష్ట్ర మంత్రి ప్రియాంక ఖర్గే తిరస్కరించారు. తమ ప్రభుత్వ అనుమతితో ఆ సర్వే జరగలేదని అన్నారు. పీఎంఓ ఆఫీసుతో లింకున్న ఓ వ్యక్తికి చెందిన ఎన్జీఓ సంస్థ ఆ సర్వే చేపట్టినట్లు ఖర్గే తెలిపారు. ఘజియాబాద్లో ఒక హిందూ మితవాద సంస్థ బహిరంగంగా కత్తులు పంపిణీ చేయడం ఉత్తరప్రదేశ్లో రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. రాష్ట్రంలో పటిష్టమైన శాంతి భద్రతలను నిర్వహిస్తున్నామన్న రాష్ట్ర ప్రభుత్వ వాదనలను సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నాయి. ఇటీవల Hindu Raksha Dal అనే హిందూ మితవాద సంస్థకు చెందిన సభ్యులు ఘజియాబాద్లోని షాలిమార్ గార్డెన్ ప్రాంతంలో ఒక స్టాలు ఏర్పాటు చేసి కత్తులు, గొడ్డళ్లు, ఇతర పదునైన ఆయుధాలను బహిరంగంగా ప్రదర్శించారు. నివేదికల ప్రకారం నిర్వాహకులు ఈ ఆయుధాలను స్థానిక హిందువులకు పంపిణీ చేయడమే కాకుండా రెచ్చగొట్టే నినాదాలు చేస్తూ వాటిని ఎలా ఉపయోగించాలో కూడా చూపారని ఆరోపణలు వచ్చాయి. ఈ కార్యక్రమాన్ని Hindu Raksha Dal జాతీయ అధ్యక్షుడు పింకీ చౌదరి నాయకత్వంలో నిర్వహించినట్లు సమాచారం. చట్టాన్ని అమలు చేసే అధికారులు సంఘటనా స్థలానికి చేరుకోవడానికి ముందు ఈ కార్యక్రమం చాలా గంటల పాటు కొనసాగిందని పోలీసులు తెలిపారు. పోలీసులు అక్కడికి చేరుకునే సమయానికి స్టాల్ వద్ద ఆయుధాలు ఇంకా ప్రదర్శనలో ఉన్నాయి. పలువురు నిర్వాహకులు కూడా అక్కడే ఉన్నారు. పోలీసులను చూడగానే కొందరు పారిపోగా మరికొందరిని వెంబడించి అదుపులోకి తీసుకున్నారు. షాలిమార్ గార్డెన్, సాహిబాబాద్ ఏసీపీలతో పాటు లింక్ రోడ్, టీలామోర్ పోలీస్ స్టేషన్ల సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పెద్ద సంఖ్యలో కత్తులు, గొడ్డళ్లు, ఇతర చట్టవిరుద్ధమైన పదునైన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వారిని విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు తరలించారు. విచారణలో ఈ కార్యక్రమాన్ని పింకీ చౌదరి ఆదేశాల మేరకే నిర్వహించినట్లు వారు అంగీకరించారని సమాచారం. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను కారణంగా చూపుతూ తాము దాదాపు రెండు వందల యాభై కుటుంబాలకు కత్తులు పంపిణీ చేశామని Hindu Raksha Dal తర్వాత పేర్కొంది. ఆయుధాలను స్వీయ రక్షణ కోసం పంపిణీ చేశామని ఆ సంస్థ వాదించింది. ప్రతి హిందువుకు ఆయుధ లైసెన్సులు జారీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. తాము ఆయుధాల పంపిణీని కొనసాగిస్తామని, భవిష్యత్తులో వాటిని ఉపయోగించడంలో శిక్షణ కూడా ఇస్తామని పేర్కొంది. ఈ మేరకు ఘజియాబాద్ డీసీపీ మాట్లాడుతూ పింకీ చౌదరి సహా పదిహేడు మంది నిందితులు, ఇరవై నాలుగు మందికి పైగా గుర్తు తెలియని వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు తెలిపారు. వారు షాలిమార్ గార్డెన్ కాలనీలోని తమ కార్యాలయంలో కత్తులు పంపిణీ చేసి రెచ్చగొట్టే నినాదాలు చేస్తూ ఊరేగింపు నిర్వహించారని డీసీపీ తెలిపారు. ఇప్పటి వరకు పది మందిని అరెస్ట్ చేశారు. అయితే పింకీ చౌదరి పరారీలో ఉన్నాడు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో శాంతి భద్రతల స్థితిపై తీవ్ర ఆందోళనను రేకెత్తించింది. బహిరంగ ప్రదేశంలో అక్రమ ఆయుధాలను ప్రదర్శించడం, పంపిణీ చేయడం చట్టప్రకారం శిక్షార్హమైన నేరమని అధికారులు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరాదని విమర్శకులు ఎత్తిచూపారు. పోలీసులు లేదా నిఘా సంస్థలు ముందస్తు సమాచారం అందకుండా ఇటువంటి కార్యక్రమం గంటల తరబడి ఎలా కొనసాగిందనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. బీజేపీ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం చట్టాన్ని తుంగలోకి తొక్కిందని ప్రతిపక్ష పార్టీలు ఆరోపించాయి. ప్రజల ఇళ్లకు హింసాత్మక భావజాలం, హింసాత్మక ఆయుధాలను సరఫరా చేస్తున్న వారిని ఊరికే వదిలిపెడతారా అని సమాజ్వాదీ అధినేత అఖిలేష్ ప్రశ్నించారు. హింస అనేది అనాగరిక శక్తుల లక్షణం, బలహీన పాలనకు సంకేతం అని ఎస్పీ చీఫ్ అన్నారు. పశ్చిమ ఉత్తరప్రదేశ్లో సామాజిక అశాంతిని సృష్టించడమే లక్ష్యంగా ఇటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయని కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి షానవాజ్ ఆలం ఆరోపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కన్నా గత బీఆర్ఎస్ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల విషయంలో తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిందని సీఎం Revanth Reddy ఆరోపించారు. నదీ జలాల వినియోగంలో జరిగిన అన్యాయానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన మేనల్లుడు టి హరీష్ రావును ఉరితీసినా తప్పులేదని సీఎం అన్నారు. కాగా సీఎం Revanth Reddy తమ ఇద్దరు నాయకుల మరణాన్ని కోరుకుంటున్నారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆయనపై ఎదురుదాడికి దిగింది. నదీ జలాల సమస్యలపై సాగునీటి శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికార కాంగ్రెస్ నాయకులకు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ముఖ్యమంత్రి Revanth Reddy ఈ వ్యాఖ్యలు చేశారు. తన వాదనకు అనుగుణంగా మనల్ని దోచుకునే బయట వారిని తరిమికొడతాం, మన ప్రాంతం వారే మనల్ని దోచుకుంటే వారిని సజీవ సమాధి చేస్తాం అన్న కాళోజీ మాటను సీఎం గుర్తు చేశారు. అవిభక్త ఆంధ్రప్రదేశ్లో అన్యాయానికి గురైనందుకే తెలంగాణ ఏర్పడిందని ఆయన అన్నారు. బీఆర్ఎస్ పాలనలో కృష్ణా, గోదావరి నదీ జలాల వినియోగంలో నిధుల కేటాయింపులో రాష్ట్రం మరింత అన్యాయానికి గురైందని సీఎం Revanth Reddy ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లుతోందని, రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తుందని సీఎం ఆరోపించారు. కేసీఆర్, హరీష్ రావు తెలంగాణకు రావాల్సిన కృష్ణా జలాల్లో ఆనాడు చేసిన సంతకాలే మరణ శాసనంగా మారాయని అన్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే మొత్తం ఆధారాలతో సహా వివరాలను మొత్తం బయటపెడతామని రేవంత్ స్పష్టం చేశారు. నీటి హక్కుల కోసమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. కృష్ణా, గోదావరి నదుల్లో లభించే నీటిని వాడుకోవడం విషయంలోనే ఇబ్బంది ఎదురవుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ హక్కుల కోసం కాంగ్రెస్ నాయకులు నాడు మా పార్టీనే ప్రశ్నించారు. కృష్ణా జలాలను తెలంగాణకు ముప్పై నాలుగు శాతం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అరవై ఆరు శాతం వాటాలు ఇవ్వడానికి నాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ ఒప్పుకున్నారని సీఎం అన్నారు. కాళోజీ నారాయణరావు చెప్పిన మాటలు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, సాగునీటి శాఖ మంత్రి హరీష్ రావుకు సరిగ్గా వర్తిస్తాయి. నేను అధికారికంగా చెబుతున్నాను, నదీ జలాల సమస్యల్లో జరిగిన అన్యాయానికి వారిని ఉరితీసినా తప్పులేదు అని Revanth Reddy అన్నారు. నదీ జలాల సమస్యలు పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులపై చర్చ కోసం ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని Revanth Reddy కేసీఆర్ను ఆహ్వానించారు. ఆయన సూచనలను ప్రభుత్వం స్వీకరిస్తుందని, సభలో బీఆర్ఎస్ అధ్యక్షుడికి తగిన గౌరవం కల్పిస్తామని సీఎం హామీ ఇచ్చారు.